సక్సెస్ సాధించడానికి ముఖేష్ అంబానీ గారు చెప్పిన 5 ముఖ్యమైన విషయాలు. 1, అభిరుచిని వెతుక్కోండి. ఇష్టమైన పని చేస్తే ఆనందంగా ఉంటుంది, భారంగా అనిపించదు. 2, ఎల్లప్పుడూ నేర్చుకుంటూ ఉండాలి. టెక్నాలజీ వేగంగా మారుతున్న ఈ రోజుల్లో కొత్త విషయాలు నేర్చుకోవాలి, అప్డేట్ అవుతూ ఉండాలి. 3, జ్ఞానాన్ని పెంచుకోండి. జ్ఞానాన్ని పెంచుకుంటేనే అది పెరుగుతుంది. ఇతరులకు సాయం చేస్తేనే మనం అభివృద్ధి చెందుతాం. 4, మంచి సంబంధాలు పెంచుకోండి. మంచి సంబంధాలే నిజమైన సక్సెస్కు పునాది. విశ్వాసం, గౌరవం చాలా ముఖ్యం.
స్టార్ట్.
5, కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వండి. కుటుంబం నుండే మార్గదర్శకత్వం, ప్రేరణ లభిస్తాయి. కుటుంబంతో మంచి సంబంధం ఉంచుకోవాలని అంబానీ పేర్కొన్నారు. ఈ వీడియో మీకు మోటివేషనల్గా, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి CSM super masters.